ఈ రోజు ఒక్కరోజు డైట్ అనే పదం మీ మనసులోంచి తీసేయండి, ఎందుకంటే ఈ రోజు మనం చేసుకోబోతున్నాం cabbage pakodi. Everybody be ready to do cabbage pakodi, to wash cabbage pakodi. Hanamkonda petrol pump దగ్గర మిర్చి గారె అమ్మే బండి దగ్గర నేనైతే ఈ క్యాబేజీ పకోడీ తిన్నాను. అప్పుడైతే నేను క్యారెట్ పకోడీ అనుకున్నాను, ఎందుకంటే అది రెడ్ కలర్ లో ఉంటది కదా. తర్వాత తెలిసింది నాకు అందులో ఫుడ్ కలర్ వేస్తారు అనే విషయము. ఇప్పుడైతే మనం హెల్తీగా ఫుడ్ కలర్ ఏం యాడ్ చేయకుండా క్యాబేజీ పకోడీ అయితే చేసుకోబోతున్నాం. అయితే దీన్ని పకోడా అని కొన్ని ప్రాంతాల్లో అంటారు, పకోడీ అని మరికొన్ని ప్రాంతాల్లో అంటారు. మీరు ఎప్పుడైనా ఇంట్లో ఈ క్యాబేజీ పకోడీ చేసుకున్నారా లేదా అనేది కామెంట్లో రాయడం మర్చిపోవద్దు. మామూలుగా బయట వర్షం పడితే ఏం తినాలనిపిస్తుంది చిన్ను మనకి?
బజ్జీ అన్న, వేడి వేడిగా బజ్జీ అన్న పకోడీ అన్న.
ఇప్పుడు వర్షం లేకున్నా సాయంత్రం అయింది, చల్లగా ఉంది కాబట్టి కొందరు స్నాక్స్ తినడానికి ఇష్టపడతారు కదా, మరి వాళ్ళకి యూజ్ అయ్యేటట్టు ఇప్పుడైతే క్యాబేజీ పకోడీ చేయబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోయి మాట్లాడుకుందాం, ఓకేనా? ఇప్పుడైతే క్యాబేజీని కట్ చేసుకుందాము ముక్కలుగా. మా పిన్ని అయితే క్యాబేజీని ఒక గ్లాస్ తోటి కట్ చేస్తుంది అనమాట. నేనైతే ఇలా పొడవుగా కట్ చేసి మళ్ళీ అడ్డంగా ఆనియన్స్ని కట్ చేసినట్టు కట్ చేసుకుంటాను అంతే. కొందరైతే గీరుతారు కూడా, అంటే గ్రేటర్ తోటి గ్రేట్ చేసుకుంటారు. బట్ ఇక దానికి ఇంత అంటుతుంది, మనం అదంతా వాష్ చేసుడు అదంతా ఇబ్బంది అని చెప్పేసి నేను ఇట్లానే చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆనియన్ లానే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎలా ఉందిరా కటింగ్, క్యాబేజీ కటింగ్? ఇదే ఫస్ట్ టైం కదా, <laughs> ఆనియన్ లానే అనిపిస్తుంది కదా ఇది చూస్తా అంటే నీకు.
చిన్న చిన్న ఉన్నాయి,
ఈ క్యాబేజీ కట్ చేసిన తర్వాత మనకి పెస్టిసైడ్ స్మెల్ వస్తుంది.
కానీ చిన్న ఉన్నాయి.
అది పోవాలంటే కొంచెం వేడి వాటర్లో వేసి కాస్త ఉప్పేసి కాసేపు ఉంచితే ఆ స్మెల్ అనేది కొంచెం తగ్గుతుంది. బయట హోటల్స్లో ఒక విధంగా, బండ్ల మీద ఒక విధంగా చేస్తూ ఉంటారు ఈ క్యాబేజీ పకోడీని.
నీకు ఇంటికాడ కూడా ఒక వింజ ఉందా?
ఇంటి దగ్గరే చేసుకునే వాళ్ళు కూడా ఒక విధంగా చేస్తూ ఉంటారు. కొందరు శనగపిండి యూజ్ చేస్తారు, కొందరు కార్న్ఫ్లోర్, కొందరు మైదా పిండి, అన్నీ కలిపి కొందరు చేస్తూ ఉంటారు. ఎట్లయినా చేసుకోవచ్చు, హోమ్ మేడ్ అయితే హెల్దీ. అయితే చైనీస్ పకోడా అని అందులో అన్ని మిక్స్డ్ వెజిటబుల్స్ వేస్తారనమాట. క్యారెట్, బీట్రూట్, క్యాబేజీ, బీన్స్. మనం ఇందులో కావాలంటే వేసుకోవచ్చు. మనం హెల్దీగా వేసుకుంటాం ఇది. కొంతమంది బండి దగ్గర అమ్మే వాళ్ళు ఫుడ్ కలర్ యూజ్ చేస్తారు, అజినోమోటో యూజ్ చేస్తారు.
మరి కట్టేవా?
అది అవసరం లేదు, ఇక ఇంత సరిపోతుంది మనకి, కొంచెమే వేద్దాము, ఓకేనా? ఇంకా ఇదైతే కూరకు వాడుకుందాం మనం. కొందరైతే మసాలాలు యూజ్ చేస్తారు, చైనీస్ మసాలాస్. అలాంటివి ఏం వేయకుండా మనమైతే సింపుల్గా టేస్టీగా క్యాబేజ్ పకోడాని తయారు చేసుకోబోతున్నాం.
ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ క్యాబేజీ ముక్కల్ని అందులో వేసుకొని ఇలా కలియబెట్టుకోవాలి.
ఇక్కడ నేనైతే క్యాబేజీ ముక్కల్ని వేడి సాల్ట్ వాటర్లో కడిగాను. తర్వాత ఒక 2-3 టైమ్స్ నార్మల్ వాటర్తో కూడా కడుక్కున్నాను. ఇది యాడ్ చేసుకుందాము.
ఇందులో సరిపడా ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి ముద్ద, బీన్స్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకోకపోయినా నో ప్రాబ్లం, బట్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెంచ్ బీన్స్. కొంచెం ఉల్లాకు, స్ప్రింగ్ ఆనియన్ అంటారు కదా అది, ఒక రెండు చిన్న ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర, గ్రీన్ చిల్లీ ఒకటి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. కసూరి మేతి యాడ్ చేసుకుంటున్నాను.
మనం వేసిన క్యాబేజీ ఇంకా ఉల్లిగడ్డల్లోంచి వాటర్ బయటకు వచ్చేటట్టు మంచిగా పిసుకుతూ కలపాలి. ఇప్పుడు మైదాపిండి ఇంకా కార్న్ఫ్లోర్ని 2:1 రేషియోలో యాడ్ చేసుకుంటాము. రెండింతలు మైదాపిండి తీసుకుంటే ఒకంత కార్న్ఫ్లోర్ అయితే తీసుకుంటాము. ఈ ప్లేస్లో మీరు శనగపిండి కూడా తీసుకోవచ్చు. ఈ పిండి వేసి మంచిగా ఇలా పిసుకుతూ మళ్ళీ కలుపుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా నేను ఒక డిమార్ట్ కవర్ అనేది తీసుకొని దాని మీద ఇలా చూపించిన విధంగా ఒత్తుకుంటున్నాను. మీరు కావాలంటే పకోడీ షేప్లో కూడా వేసుకోవచ్చు, కానీ పకోడీ షేప్లో కంటే ఈ షేప్లో వేసుకుంటేనే టేస్ట్ బాగా అనిపిస్తాయి. బయట బండ్ల మీద అమ్మేవి ఈ షేప్లోనే చేస్తుంటారు ఎక్కువగా. ఈ షేప్లో ఉంటాయి కాబట్టి కొంతమంది వీటిని క్యాబేజీ బజ్జీ అని కూడా పిలుస్తారు. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ క్యాబేజీ పకోడాని మంచిగా రెండు వైపులు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. వేసేటప్పుడు ఒకదానికొకటి అతుక్కున్నా కూడా అవి కాలిన తర్వాత విడిపోతాయి అన్నమాట. No problem. ఇవి కాలడానికి కొంచెం ఎక్కువసేపే పడుతుంది. లోపల పచ్చిగా లేకుండా మంచిగా కాల్చుకోవాలి. చూసారా, ఈ విధంగా కాలాలన్నమాట. ఇలా కాలిన తర్వాత మనమైతే ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు చూడండి, అన్నీ కాల్చుకున్నాను ఈ విధంగా. మనం ఫుడ్ కలర్ ఏది యాడ్ చేయలేదు కాబట్టి బండి మీద లాగా రెడ్ కలర్లో రావన్నమాట.
క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్టింగ్ టైం. తీసుకోండి. మీరు ఎప్పుడైనా తిన్నారా క్యాబేజీ పకోడీ? గట్టిగా చెప్పండి.
కానీ ఆనియన్స్ ఎక్కువైంది.
ఆనియన్స్ కాదురా, ఇది క్యాబేజీ ఆనియన్స్ లా ఉంటది. ఏంటి తిన్నారా? తినలేదా? హన్మకొండలో క్యారెట్ బజ్జీ కాదు అసలు, అయితే క్యాబేజీ బజ్జీకే కలర్ వేస్తారు.
క్యారెట్ బజ్జీ అయితే
నేను కూడా ఫస్ట్ టైం దాన్ని చూసి క్యాబేజీ బజ్జీ కాదు క్యారెట్ బజ్జీ అనుకున్నా. తర్వాత నాకు తెలిసింది దీనికే కలర్ వేస్తారు అన్నట్టు. బాగుందారా? బాగుందా చాని?
సూపర్.
ఇది చూస్తానే ముద్దగానే లెక్క కనబడతాయి. బయటనైతే మనకి ఇది రెడ్ ఫుడ్ కలర్ అనేది వేస్తారు కాబట్టి రెడ్ కలర్ లో ఉంటాయి.
ఫ్రెండ్స్, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు.
చాలా బాగుంది టేస్ట్ అయితే కదా.
బాగుంది, టేస్ట్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఇంట్లోనే హెల్తీగా వేసుకొని తినండి. బయట ఏదో ఒక మసాలాలని, అజినోమోటో టేస్టింగ్ సాల్ట్ అని అదొకటి ఇదొకటి కలుపుతారు కదా అక్కడక్కడ.
కానీ ఆయిల్ ఎక్కువైంది, ఆయిల్ ఎక్కువైంది.
ఆయిల్ దీనిలో ఎక్కువనే ఉంటుంది కదా కొంచెము. మైదా మీకు ఇష్టం లేకపోతే మైదా ప్లేస్లో శనగపిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.